ఈ రోజున రీజెన్సీ నలంద సంస్థల ఆధ్వర్యంలో క్లెన్లీనెస్ డ్రైవ్ ఇక్కడ రాజంపేట పట్టణంలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. జిఎన్ నాయుడు గారు దానికి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. అదేవిధంగా ఆయన ఆహ్వానాన్ని బట్టి ఇక్కడ పిల్లలతో పాటు ఇక్కడ పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పట్టణంలో క్లెన్లీనెస్ అనేది ఒక మైండ్ సెట్ మాదిరి ఉండాలి. అదేవిధంగా పిల్లలకి ఫ్యూచర్ జనరేషన్కి ఆ మైండ్ సెట్ని అలవర్చాలనే ఉద్దేశంతో ఈ మంచి ప్రోగ్రామ్ నేను టేకప్ చేయడం జరిగింది. దానికి మా మద్దతు ఉంటుంది. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, రాజంపేట పట్టణంలో నాయుడు గారు అదేవిధంగా మరింత మంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఇండస్ట్రీస్ యొక్క సహకారంతో ఒక పటిష్టమైన సీసీ కెమెరా నెట్వర్క్ ఏర్పాటు చేయబోతున్నాం. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్గా ఈ నెట్వర్క్ ఉండబోతుంది. అంటే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్, అంతేకాకుండా నెంబర్ ప్లేట్ వాహనాలని కూడా రికగ్నైజ్ చేయడం, దీంట్లో ఆ టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేయబోతున్నాం. తద్వారా మరింత సేఫ్గా ఉండేటట్టు గొలుసు దొంగతనాలు కానివ్వండి, అదేవిధంగా హౌస్ బ్రేకింగ్, ఇళ్లలో దొంగతనాలు ఈ తగ్గించే క్రమంలో ముఖ్యంగా చూసుకుంటే ఈ ఇంటిగ్రేటెడ్ సీసీ కెమెరా వ్యవస్థతో పాటు బీట్ సిస్టమ్ కూడా మరింత మెరుగుపరిచేందుకు దాంట్లో కూడా టెక్నాలజీని వాడుకుని ఈ పెరుగుతున్న నేరాలను బట్టి బీట్స్ కూడా దానికి రీఓరియంటెడ్ చేసుకుని రెగ్యులర్ పెట్రోలింగ్ పెట్టాలని చెప్పి మేము అనుకుంటున్నాం. దీనికి పబ్లిక్ నుండి కూడా సహకారం ఉంటుందని, అదేవిధంగా చూసుకుంటే పోలీస్ తరఫున ఒక వాట్సాప్ ఛానల్ ప్రారంభించాం. అన్నమయ్య పోలీస్ తరఫున వాట్సాప్ ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే దాంట్లో మా తరఫు నుండి, డిపార్ట్మెంట్ తరఫు నుండి పబ్లిక్కి మేము ఇవ్వాల్సిన అప్డేట్స్ అన్నీ కూడా ఇక ముందు నుండి వాట్సాప్ ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. Thank you.